మహాకవి గురజాడ దృక్పథం అభ్యుదయవాదమని, ఆ కాలంలోనే ఆయన వ్యవహారిక భాష ఆవశ్యకతను గుర్తించి దానికోసం పాటుపడ్డాడని శ్వేత పూర్వ సంచాలకుడు డాక్టర్ భూమన్ పేర్కొన్నారు. మహాకవి గురజాడ నూట అరవై రెండవ జయంతి సందర్భంగా నగరంలోని టౌన్ హాల్ ఆవరణలో గల వర్ధమాన సమాజం భవనంలో శనివారం సాయంత్రం జరిగిన కార్యక్రమంలో ఆయన ప్రధాన వక్తగా పాల్గొని ప్రసంగించారు. సభకు కుట్టి విద్యా సంస్థల అధినేత లతీఫ్ కుట్టి అధ్యక్షత వహించారు. ఆత్మీయ అతిథులుగా శాసనమండలి పూర్వ సభ్యులు విఠపు బాలసుబ్రహ్మణ్యం, ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ కాళిదాస్ పురుషోత్తం పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రధాన కార్యదర్శి చిరసాని కోటిరెడ్డి స్వాగతం పలికి కార్యక్రమాన్ని వివరించారు. విఆర్ కళాశాల విశ్రాంత ప్రిన్సిపాల్ డాక్టర్ ఎం సుబ్రహ్మణ్యం సభను నిర్వహించారు. సభలో పద్య కళా పరిషత్ అధ్యక్షులు మెట్టు రామచంద్ర ప్రసాద్, నలుబోలు బాలరామయ్య నాయుడు, చలంచెర్ల భాస్కర్ రెడ్డి, విరసం చెంచయ్య, ఈతకోట సుబ్బారావు, why Seshagireesham, why Viswanatham తదితర సాహితీ ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రెండు నెలల లోపే దాన్ని ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగో సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. అది ఆ తర్వాత ఎంతో మన్ననలు పొందింది. నెల్లూరు వీళ్ళు కావలి నుంచి కూడా ఎంతో మంది ప్రముఖులు వచ్చి విచ్చేసి చాలా బాగా ఉంది నాటకం అని మనకి మంచి కితాబు ఇచ్చారు. తర్వాత తర్వాత మరలా ఇంకొకసారి ఏర్పాటు చేయమని కూడా అడిగి ఉన్నారు. అయితే అది అంత తేలికది కాదు కాబట్టి మనం దాన్ని సాహసించలేకపోయాం. వాళ్ళు ఫ్యూచర్లో ఎప్పుడో వస్తే రావచ్చు, అది వేరే విషయం. ఆ రోజున ఎనిమిది గంటలు కూడా జిల్లా కలెక్టర్ మొదలు కలెక్టర్ గారు, వారి మిస్సెస్, జాయింట్ కలెక్టరు దగ్గర ఉండి చూసి అంతా అయిన తర్వాత వారికి బహుమతి ప్రదానం చేసే వరకు కూడా ఉన్నారు. అంటే దాని యొక్క విశిష్టత తెలుసు తెలుసుకొని అందులో అప్పట్లో మనకి జేసీగా విజయనగరం వాస్తవ్యులు ఉండేవారు రాజ్కుమార్ గారని. ఆయన దాని సంగతి తెలుసు కాబట్టి ఆయన కూడా ఎనిమిది గంటలు కూర్చున్నారు. అలాంటి నాటకాన్ని నిర్వహించాము. అప్పుడు వీరందరూ కూడా ప్రముఖులందరూ, ఇప్పుడు మన విఠపు బాలసుబ్రహ్మణ్యం గారు, అట్లాగే కాళిదాస్ పురుషోత్తం గారే దానికి అంకురం అందరూ ఏర్పాటు చేసింది. తర్వాత మేమందరం కలిసాము. అలాగే భాస్కర్ రెడ్డి గారు కానీ, హనుమంతరావు నాయుడు గారు, రమణయ్య నాయుడు గారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా కొంతమంది దీంట్లో లేరు. అందరూ కలిసి కష్టపడ్డందుకు కొద్ది రోజుల్లోనే అమౌంట్, దానికి కావాల్సిన అమౌంట్ కూడా సేకరించాం. అంటే అది నాలుగున్నర లక్షలు పైన అవుతుంది అనుకున్నాం. సుమారుగా నాలుగున్నర సేకరించాం. ఆ ఖర్చులన్నీ పోను మిగిలిన అమౌంట్ కూడా మళ్ళీ వాళ్ళకే తర్వాత భాస్కర్ రెడ్డి గారే పంపించున్నారు అక్కడికి.
కదలిక అనే పత్రికకు సంపాదక బాధ్యుడిగా కూడా వారు వ్యవహరించారు. రాయలసీమ ఉద్యమంలో భాగంగా పోతిరెడ్డిపాడుకు సాగిన పాదయాత్ర బృందంలో వారు ప్రముఖ భూమికను పోషించారు. పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో రాయలసీమ అధ్యయన కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. కన్యాశుల్కం నూరేళ్ల పండుగ, చలం శతజయంతి సభలను ఘనంగా నిర్వహించారు. సీమ సాహితీ పత్రిక మరియు సంస్థ నిర్మాణంలో క్రియాశీలక పాత్ర పోషించారు. రాయలసీమ సమస్యలపై వివిధ పత్రికల్లో వందలాదిగా వ్యాసాలను రచించారు. భూమన్ రచించిన రాయలసీమ వ్యాసాల సంకలనం రాయలసీమ ముఖ చిత్రం అత్యంత ప్రజాదరణ పొందింది. వారు వృత్తిరీత్యా శ్రీ వెంకటేశ్వర ఆర్ట్స్ కళాశాల తిరుపతిలో రాజనీతి శాస్త్ర అధ్యాపకుడిగా పనిచేశారు. తర్వాత Shri Venkateswara employees training academy Shweta అనే సంస్థకు సంచాలకులుగా చాలా కాలం పాటు వ్యవహరించారు. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు మహాకవి గురజాడ సభలో పాల్గొని ప్రధాన వక్తగా మన ముందు ఉపన్యసించబోతున్నారు. ఒక్క నిమిషం పాటు వారికి సత్కారం చేయడం అనేది కేవలం శాలువా కప్పడమే, వారు దానికి కూడా ఒప్పుకోలేదు. అయినా మన ఇది కాబట్టి ఒక్క సెకండ్ అది తర్వాత వారు ఉపన్యసిస్తారు.
ఫంక్షన్లో అందరూ మీ మీ భాషల కవితను, గేయాన్నో ఏదన్నా చదివి వినిపించండి అని చెప్పి అడిగారు. అప్పుడు సుజాతారావు గారు దేశమును ప్రేమించమన్నా అనేదాన్ని పాడి వినిపించి దాని భావాన్ని ఇంగ్లీష్లో వివరించారు. సుజాతారావు గారే చెప్పారు నాకు ఈ విషయం. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ దాన్ని విని, అవును అసలుకి జాతీయ గీతంగా ఉండవలసింది ఇది కదా, ఇంత ఆధునికమైన లోతైన ఈ దేశము భవిష్యత్తును నిర్ణయించడానికి తగినటువంటి గేయము మేమైతే ఇప్పటిదాకా వినలేదే, ఇది తెలుగులో ఉండడం చాలా గొప్ప విషయం అని వాళ్ళందరూ అన్నారు. వాళ్ళెవరు తెలుగు వాళ్ళు కాదు, వాళ్ళెవరు గురజాడ అప్పారావు మాట అంతకుముందు విన్నవాళ్ళు కూడా కాదు. అయినా కూడా ఆ గేయానికి ఉన్న ప్రాసంగికత, ఆ గేయానికి ఉన్న ఆధునికత.
భారతదేశము ఒక వైవిధ్యభరితమైన దేశంగా, అదే సందర్భంలో వెనకబడిన దేశంగా ఉన్నది కాస్త ఒక ఆధునిక దేశంగా అటు ఆర్థికంగానూ భావజాల పరంగానూ కూడా ముందుకు వెళ్ళాలి అని అంటే ఎలా మనం అందరము ఆలోచించాలి అనే దానికి దేశమును ప్రేమించమన్న గేయం కన్నా మరొకటేది మనకు అందుబాటులో లేదు అనేది వాళ్ళ చర్చల సారాంశం.
దగ్గర ఒక నలభై ఏళ్ళుగా చూస్తే నలభై ఏళ్ల క్రితం గురజాడ అప్పారావు మీటింగ్ పెడితే ఎవరమైతే పాల్గొని ఉంటామో నలభై ఏళ్ల తర్వాత కూడా వాళ్ళమే మళ్ళీ ఇక్కడ శ్రోతలుగాను సభికులుగాను ఉండడం అనేది అన్ని ఊళ్ళలో ఉంటుంది. ఒక మహానుభావుడి గురించి కొత్త తరానికి, కొత్త వాళ్ళకి పరిచయం చేయడంలో ఎక్కడో పెద్ద వైఫల్యం జరిగినట్టుగా అనుకుంటారు. మేము ఇందాక మన మిత్రులు చెప్పినట్టు బాలసుబ్రహ్మణ్యం గారు తొంభై మూడులో నూరేళ్ల పండగ కన్యాశుల్కం సంబంధించి జరుపుకుంటున్న సందర్భంలో చిత్తూరు జిల్లాలో దగ్గర దగ్గర నూరు సభలు సమావేశాలు నిర్వహించారు. మీరు నమ్మంటే ఆ నూరు సమావేశాల్లో ఎవరికి గురజాడ అప్పారావు పేరు కూడా తెలియదు. గురజాడ అప్పారావు గారి గురించి చెప్పాలనేటువంటి ఆతృత, ఆ పట్టుదలతో ఈ ఊరి నుంచి పెన్నేపల్లి గోపాలకృష్ణ గారు, త్రిపురనేని మధుసూదనరావు గారు, నాగరాజు, వీరయ్య, నేను కలిసి చాలా బాగా తిరగలిగాం. నాకైతే ఇవాళ దిగులని కాదు కానీ ఒక రకమైనటువంటి అసంతృప్తి. ఈ రాష్ట్రంలో మనం అనేక విషయాల గురించి పదే పదే చెబుతున్నా ముందు కదలకుండా ఉండడం అనేది, ఎక్కడో ఆగిపోవటం అనేది చాలా చాలా విచారంగా ఉంటుంది. చెప్పుకోవడానికి మనం చాలా గొప్పగా చెప్పుకోవచ్చు, ఆశాజనకంగా చెప్పుకోవచ్చు. ఇన్నేళ్ల తర్వాత సైంటిఫిక్ టెంపర్ అనేది కోల్పోయినామనేటువంటి బాధ. సైంటిఫిక్ టెంపర్ గురించి నూట ఇరవై ఐదేళ్ల క్రితం గట్టిగా చెప్పినటువంటి గురజాడ అప్పారావు ఏ స్ఫూర్తిని ఇచ్చినాడో, ఏ చైతన్యాన్ని ఇచ్చినాడో, ఏ ప్రగతిశీల మార్గాన్ని మనకు చూపించినాడో ఆ అడుగులు అడుగు వేయకపోవడం అనేది గురు గురజాడ మన అడుగు జాడాన్ని మనం చెప్పుకుంటే సరిపోదు. ఆ గురజాడ అడుగులు మనం అడుగు వేసినామా అని, గురజాడ మనకి ఎంత మటుకు అర్థమైనాడు. అసలు గురజాడ అంటే చాలా మంది ఇష్టపడేవాడు, కన్యాశుల్కాన్ని పదే పదే చదివినవాడు. అసలు నెల్లూరికి గురజాడ అప్పారావుకి చాలా దగ్గర సంబంధం ఉంది. దంపూరు నర్సయ్య గారు, మహోదయం కేవీఆర్ గారు, బంగూరే గారు, కాళిదాస్ పురుషోత్తం గారు, వీళ్ళను ఒంగోలు మునుసుబ్రహ్మణ్యం గారు, ఇంకొక రెడ్డి కూడా ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు నేను మర్చిపోయినాను. కానీ అప్పుడు గురజాడ అప్పారావుకు సంబంధించిన ఉత్తరాలలో ఆయన పేరు కూడా ఉంది, నెల్లూరు వాడే. వీళ్ళందరినీ మనం ఇక్కడ నెల్లూరులో గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకు మించి పుచ్చలపల్లి సుందరయ్య గారిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఏదో ఒక సందర్భంలో పుచ్చలపల్లి సుందరయ్య గారు కన్యాశుల్కం మొదటి ప్రతిని ఎక్కడో చూసినానయ్యారంటే ఆ మాటను పట్టుకొని బంగూరే మొదటి ప్రతిని సంపాదించడం అనేది కూడా ఒక చారిత్రక చారిత్రాత్మకమైనటువంటి సందర్భం. బంగూరే, కేవీఆర్ వీళ్ళందరూ కూడా మాకు చాలా సన్నిహితులు. అనేక మాట ఇంతకు ముందు పెన్నేపల్లి గోపాలకృష్ణ గారు మధుర వాణి అనే ఒక నవల, ఆత్మాత్మక నవల రాసినప్పుడు నేనే ఇక్కడ మాట్లాడాను. గోపాలకృష్ణ గారు చాలా మెచ్చుకున్నారు కూడా దాని గురించి మాట్లాడినప్పుడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.